యమహో యమ
యమహో యమ. ఒకటి పీకండి, పీకండి.
పీకండి, మండినది ఎక్కడ? ఇక్కడ. విచిత్రగుప్త దీనిని ఏమందురు?
ప్రభు,
మషాల అందరూ.
అందులకే నషాళమున కంటినది. అది ఏమి? పేక అనగానేమి?
పేదవారు కలవారు అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా నాశనం చేసే అందమైన క్రీడ.
ఓ,
మీరు ఆడండి ప్రభు.
మీరు ఆడండి, ఆడండి అటులనే.
ప్రభు.
ఊరికే ఆడిన ప్రయోజనమేమి? పందెము ఉండవలేను కదా.
ప్రభు, ఈ మానవుడు సామాన్యుడు కాడు. ఈతని మాటలు నమ్మి మీరు త్వరపడి క్రీడలో కాలు మోపరాదు.
ప్రభు, చేయి మోపెదను కానిండు.
సమాప్తము.
ఈ మూడింట్లో బొమ్మ ఎక్కడుందో మీరు చెప్పాలి.
ముందు పందెం ఏమిటో తేల్చండి.
మీరు ముయ్యండి. యోయమ ధర్మరాజా, పందెంలో నేను ఓడిపోతే వెంటనే తీసుకెళ్ళండి. మీరు ఓడిపోతే నాకు రెండు రోజులు గడువే ఉంది.
ఇంకను గడువా? ఆ ఒక్కటి అడక్కు.
స్వామి, ఏకాకి అయిన నా సింధుకి దారి చూపించాలి. నా మేనకోడలికి కళ్ళిచ్చి తన కొడుకునే కలవరిస్తూ కళ్ళు మూసిన రాములమ్మకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి. శిరీష్ కుమారుడితో పెళ్లి జరిపించాలి.
మీ అభీష్టము మాకు నచ్చినది, మాకు సమ్మతమే. మొట్టమొదటిసారి మీ మాట మన్నిస్తున్నాం
వీల్లేదు, ఈ మానవుడికి గడువు ఇవ్వడానికి వీల్లేదు. ఇది అధర్మ జూదము.
ఇది అధర్మ జూదమా? కళ్ళు తెరిచి చూడుము, దీనినే బొమ్మ అందురు
కదా.
అయినను సరే ప్రభు, మీ పాదములకు నమస్కరిస్తున్నాను, నా మాట వినండి. ఇది మాయాజూదము.
విచిత్రగుప్త, మేము జూదమున ఓడితిమి, అతనికి వరము ఇచ్చెదము.
వలదు ప్రభు.
విచిత్రగుప్త, నీకు మతి పోయినది.
చిత్తము.
ఈతను వివాహమాడు కన్య మీనలగ్నమున జన్మించినది. ఆమెకు పునిస్త్రీయోగమున్నది. ఆమె మెడలో తాళిబొట్టు కట్టినచో ఈతడు పూర్ణాయుష్కుడగును. ఆ విషయము తెలియక కొద్ది రోజుల గడువు మాత్రమే కోరుకున్నాడు.
ప్రభు, పోతన కాలు జారునేమోనని వచ్చి తమరు నోరు జారితిరి.
ప్రభువులకు ప్రణామములు.
ధిక్!
ఓరి సుంఠ, అజ్ఞాని, చవట, దేవరహస్యమును చెప్పినావే.
ఆనాడు సావిత్రికి వరమిచ్చి ఆమె భర్త ప్రాణములు మీరు తిరిగి ఇవ్వలేదా? అప్పుడు మీరు వేసిన పప్పులో కాలు కంపు ఇంకనూ కొట్టుసునే ఉన్నది.
ఇది నీ తప్పు కాదు. ఒరి టక్కరి మానవా, నా కుమారుని వల్లో వేసుకున్న నిన్ను ఈ క్షణమే వధించెదను.
తండ్రి, మీరు హద్దు మీరుతున్నారు. అతని ఆయుష్ ప్రమాణం ప్రకారం రేపు పదకొండు గంటల ఒక్క నిమిషము వరకు అతని కేశములెవరూ పీకలేరు.
ఈలోగా నేను శిరీష మెడలో తాళి కడితే ఆ తర్వాత కూడా పీకలు.
ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్.
వెర్రవేగకు, నీవు ఎటుల తిరుమల ప్రయాణించెదవో నేను చూచెదను. అష్టదిగ్బంధము గావించెద.
యమధర్మరాజా, సాక్షాత్తు దైవస్వరూపులైన మీరు మా ఇంట్లో అడుగుపెట్టారు. మీ పాదములు కడిగి ఆ నీరు శిరస్సున జల్లుకొని మీ ఆశీస్సులు తీసుకునవలనని ఉన్నది.
ఓ, శాంతియే కదా, అటులనే కానిము బాలా.
పెద్దవారు వారిని విడిచి మీ ఒక్కరిని పూజించుట ధర్మం కాదు.
పసిబిడ్డవు నీకు తెలియదు.
వట్టి ఆశీస్సులే తప్ప వరములు ఇవ్వను. కానిమ్ము.
ఓం లకతో మలకత బలక భలక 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 వసంత కోమల చమక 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 మలకతో బతనే కతో బతహాద్నకే యమధర్మరాజ కొత్త మహామల సోమలక పుత్తును వారే యువ యమధర్మరాజ మోకతక మేహేల కంబ సుందనాకర ఉమేహత్వమోహ తలేక తంబహాయని భోగతక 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 మహాచుతం మహాకరేకతన మలకతో బతనే కతో బతహాద్నకే యమధర్మరాజ కొత్త మహామల సోమలక పుత్తును వారే యువ యమధర్మరాజ మోకతక మేహేల కంబ సుందనాకర ఉమేహత్వమోహ తలేక తంబహాయని భోగతక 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 ఉంభో అప్ప సమహాయన కరోత మనేసన ములోహతస్సహోమల అంబలాగత్స సామరే కంబాళతేన మయ కశనేకో ఏపటకంబలాక తంభయక తకట పట్టస్స కన యథాశమునో కలోపతాచనిక తోమలహారోకోమతే.
ప్రభు, ఆ మానవుడు తప్పించుకుని పోతున్నాడు.
అటులనా?
స్వామి, సగం కాలు కడిగిన తర్వాత కదిలితే శని పట్టుకుంటుంది.
ఆల్రెడీ శని పట్టినట్టే.
అహో కూనా, ఎంత దెబ్బతీసితివే! అయినను వారెచ్చటికి పోయేదరు. త్వరగా కడుగుము.
ఓహో బాలిక, మమ్ములను ఇబ్బందిలో పెట్టినావు, త్వరగా కడుగుము.
ఏమి కడుగుట ప్రభు, ఇక్కడ మీ తండ్రి కొడుకులు ఇద్దరును శని గురించి టెన్షన్ పడుతూ సమయం వృధా చేస్తే అక్కడ ఆ మానవుడు తిరుపతి చేరి మ్యారేజీ ఫంక్షన్ చేసుకున్నాడు కూడా తథ్యము.
కుమారా రమ్ము.
ప్రభు, ప్రభు,
ముహూర్తానికి టైం అయింది. పెళ్లి కుమారుడు ఎక్కడండి?
Shivaji, all the best.
అమ్మా.
ఏమిట్రా ఇంకా పెళ్లి కొడుకు రాలేదు?
అదే బాబాయ్ టెన్షన్ గా ఉంది.
ఏమి టెన్షను, జీవితం అంతా టెన్షనే.
అమ్మా శిరీష, నా మాట విని వాళ్ళు ఈ పాటి కొండ మీదకి వస్తూ ఉంటారు.
లేదమ్మా, ముహూర్త సమయానికి ఆయన వచ్చి తాళి కట్టకపోతే ఈ తిరుమలేసుని సన్నిధిలోనే నేను ఆత్మహత్య చేసుకుంటాను.
శిరీష, పిచ్చి పట్టిందా? శివాజీ కొండ మీదకి వస్తుంటాడు. ముహూర్తం మిస్ కాకుండా ఉండాలంటే మనమే అతనికి ఎదురు వెళ్దాం.
తండ్రి, మీరెన్ని అడ్డంకులు కలిగించినను ఆ మీనలగ్న జాతకురాలు వరుణ్ణి వెతుక్కుంటూ తానే వచ్చుచున్నది. ఇక మనము వెనుదిరుగుట మంచిది. యముండ మీ కుమారుండ.
మానవ
తండ్రి, ఇంకనూ పదకొండు గంటల ఒక నిమిషము కాలేదు. పాశము విసిరిన పరువు పోవును.
నీకు పట్టాభిషేకము చేసి మేము పెద్ద తప్పిదము చేసితిమి. నీవు నోరు మూసుకొనుము.
మీరు యమపురికి రండి, అమ్మతో చెప్పి మీ సంగతి తేల్చేస్తాను.
ముందే సంగతి చూడుము.
మావయ్య, తొందరగా వెళ్ళి తాళి కట్టు మావయ్య.
సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, లక్ష్మీనారాయణ
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా.
ఆహా, ఇది ఏమి?
తోక ముడిచినది.
కుమార కుమార కుమార, ఈ పుణ్యక్షేత్రములో పదకొండు గంటల ఒక్క నిమిషమునకు మీనలగ్న జాతకురాలిని పరిణయమాడి నూట పదకొండు సంవత్సరముల ఆయుష్ పొందితివి. ఇక మీదట పుత్ర పౌత్ర పర్యంతము సత్ప్రవర్తనతో నీతి నియమములతో సుఖముగా జీవించము.
విన్నారుగా, ఇక మనకు మిగిలినది ఆ యమజాతకుణ్ణి ఆశీర్వదించడమే.